AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇరాక్ మాజీ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ తన ప్రజల సంక్షేమం కోసం మరియు వారి రక్షణ కోసం పోరాడిన ఒక ధీరుడైన నాయకుడు. ఇరాకీయులకు మాత్రమే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిముల హృదయాల్లో ప్రతి బక్రీద్ పండుగ రోజు సద్దాం హుస్సేన్ స్మరించబడతాడు. అమెరికా వంటి మహాశక్తుల ముందు ధైర్యంగా మాట్లాడగల నాయకులు చాలా అరుదు. పవిత్ర ఖురాన్ను హృదయానికి హత్తుకుని జీవించిన అతనిని గుర్తుచేసుకున్నప్పుడు ముస్లిం ప్రపంచం అమెరికాపై కోపం మరింత పెరుగుతుంది. ప్రతి బక్రీద్ను ముస్లిములు జరుపుకునే సమయంలో ఒక బాధ వారిని బాగా వేధిస్తుంది. అవును, ప్రపంచం చూసిన ధీరుడైన నాయకుడు సద్దాం హుస్సేన్. ఇరాక్ అధ్యక్షుడిగా ఉన్న సద్దాం హుస్సేన్ యొక్క ప్రతి నిలువు అమెరికాను మోకాళ్లపై నిలబెట్టేదిగా ఉండేది. అమెరికా ఆక్రమణలకు వ్యతిరేకంగా ఛాతీ విరిచి నిలబడిన ధీరుడైన నాయకుడు అతను. అయితే ఒక బక్రీద్ రోజున అమెరికా ఆ ధీరుడు గొంతుకు తాడువేసింది. ప్రపంచ శక్తులను వణికించిన ఆ నాయకుడు ఈ లోకాన్ని విడిచి వెళ్లడం ప్రపంచానికి తాంగలేని నష్టం. అమెరికా కుట్రల ముందు సద్దాం హుస్సేన్ ఎన్నడూ తడబడలేదు. అల్లాహ్ను మాత్రమే భయపడి జీవించి ఎల్లప్పుడూ ఖురాన్ను హృదయానికి హత్తుకుని ఉంచాడు. ఇప్పుడు ఒక పెద్ద వెల్లడి బయటకు వచ్చింది. మాజీ బ్రిటిష్ ప్రధానమంత్రి టోనీ బ్లేర్ మాటలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. సద్దాంను తొలగించినందుకు విచారం వ్యక్తం చేస్తూ ఐసిస్ సృష్టిలో తనకు మరియు జార్జ్ బుష్కు పాత్ర ఉందని అతను ఒప్పుకున్నాడు. ఇస్లాంకు వ్యతిరేకంగా జరిగే ఇలాంటి కుటిల ప్రచారాలు అన్నీ ఇలాంటివే. సామ్రాజ్యవాద శక్తులు ఇస్లాం పేరును దుర్వినియోగం చేసి సృష్టించే ఉగ్రవాదమే ఇస్లామిక్ ఉగ్రవాదం అని పిలువబడుతుంది. దీనికి ఇస్లాంతో లేదా ముస్లిములతో ఎలాంటి సంబంధం లేదు. అబద్ధపు మరియు నకిలీ ఆరోపణలతో శాంతి మరియు సమాధానం యొక్క మతమైన ఇస్లాంను నాశనం చేయడానికి నిజమైన ఉగ్రవాదులు ప్రయత్నిస్తున్నారు. కాని ఇస్లాంను ఎవరూ ఎన్నడూ నాశనం చేయలేరనేది నిజం. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దువా చేయమని గుర్తు చేస్తున్నాము. ఇన్షా అల్లాహ్ మరో వీడియోతో మళ్లీ కలుద్దాం. దువాతో AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు.